శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో రెండవ అధ్యాయమైన సాంఖ్యయోగంలో ఈరోజు మనం డెబ్బై శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకుంటున్నాం. డెబ్బై శ్లోకం. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. ఆపూర్యమాణమచల ప్రతిష్టం సముద్రమాపః ప్రవిశంతి యద్వత్ తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే సశాంతిమాప్నోతి న కామకామీ. ఆపూర్యమాణమచల ప్రతిష్ఠితం ప్రతిష్టం. ఇక్కడ ఈ శ్లోకంలో మరి స్థితప్రజ్ఞుడు ఎలా ఉంటాడు అని చెప్పుకుంటూ వస్తున్నారు కదా భగవంతుడు. దాంట్లో ఫైనల్గా చెప్పేస్తున్నారు, ఆ స్థితప్రజ్ఞుడైన వాడు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటాడు, వాడి జీవితమే ప్రశాంతంగా జరిగిపోతుంది. ఎందువల్ల? వాడు తనలో ఉన్న రాగ ద్వేషాలను జయించాడు, కోరికలు అదుపులో పెట్టుకున్నాడు, మళ్ళీ వచ్చి వాడు ఇంద్రియాలను జయించాడు, మనసును జయించాడు, బుద్ధిని స్థిరంగా కూర్చోబెట్టాడు. ఎన్ని పనులు చేశాడు వాడు. అప్పుడు మనకు అనుమానం వస్తుంది, వాడు ప్రపంచంలోనే ఉన్నాడుగా, మరి వాడే విధంగా శాంతిగా ఉన్నాడు, మనం ఎందుకు శాంతిగా లేము అని మనకు సందేహం వస్తుందని చెప్పి దానికి సంబంధించిన విషయం చెప్తున్నాడు. ఆది ఆది శంకరాచార్యులే భాష్యం రచించింది. భగవంతుడు చెప్తున్నారు, కృష్ణ పరమాత్మ చెప్తున్నారు. ఎవరికి? అర్జునుడికి. ఎలా ఉంటాడు ఆ స్థితప్రజ్ఞుడు, వాడికి ఎలా శాంతి వస్తుందంటే దానికి ఉదాహరణ ఆయన చెప్పేస్తున్నారు. ఏం ఉదాహరణ చెప్తున్నాడు? సముద్రమాపహ, సముద్రంలో ఉండే నీరు. అపహ అంటే నీరు. సముద్రము దాని నిండా నీరుంది, కానీ అది ఎలా ఉంటుంది? ఆ సముద్రంలో ఆపూర్యమాణ, ఆపూర్యమాణ అంటే అన్ని వైపుల నుంచి నీరు వస్తున్నా కూడా, ఒక పక్క వర్షం వచ్చిందా నీళ్లు సముద్రంలో పడతాయి, ఇంకో పక్క వాగులు, వంకలు, నదులు అన్నీ ప్రవహించి ప్రవహించి వచ్చి సముద్రంలో కలిసిపోతాయి. అంతే జరిగేది, సముద్రం జరిగేది అదే కదా. సముద్రంలో అన్ని నీళ్లు వచ్చి కలుస్తున్నా కూడా ఆ సముద్రం ఎలా ఉంది? ఏమన్నా ఒక తన చెల్లెలు కట్టి దాటిందా? అదేమన్నా చెలించిందా? అచలం ప్రతిష్టం, అది స్థిరంగా ఉంది, గంభీరంగా ఉంది. ఆ సముద్రం ఎలా ఉంది? కదలడం లేదు, స్థిరంగా ఉంది. ఇది కాక మరి సముద్రంలో ఉండేవి ఎన్నో ఉంటాయి, జలచరాలు ఉంటాయి, దాంట్లో అచలం అంటే కొండ కూడా వస్తుంది, కొండలుంటాయి, మళ్ళీ ఎన్నో ఎన్నో రకాలుగా బడబాగ్ని ఉంటుంది, అన్ని రకాలు ఉంటాయి దాంట్లో. అన్నీ ఉన్నా కూడా సముద్రం ఎలా ఉంటుంది? గంభీరంగా ఉంటుంది. ఇంచ కూడా పెరగకుండా అది గంభీరంగా ఉంటుంది. కాబట్టి ఆపూర్యమాణ, అన్ని వైపుల నుంచి, ఆపూర్యమాణ అంటే అన్ని వైపుల నుంచి, పైనుంచి వర్షం పడుతున్నా చుట్టుపక్కల నుంచి నదులు వాగులు వంకలన్నీ పొంగి పొంగి ప్రవహించి ప్రవహించి పరిగెత్తి పరిగెత్తి వచ్చి నదులు కలిసిపోతాయి, సముద్రంలో కలిసిపోతాయి నదులతో సహా. ఎన్ని కలిసిపోయినప్పటికీ అచల కదలడం లేదు, తన గంభీరత్వాన్ని కోల్పోవడం లేదు. ప్రతిష్టం స్థిరంగా కూర్చోంటుంది, స్థిరంగా ఉంటుంది ఆ సముద్రం. ప్రవిశంతి యద్వత్, ఏ విధంగా అయితే, యద్వత్ అంటే ఏ విధంగా అయితే, ప్రవిశంతి ప్రవేశిస్తున్నప్పటికీ, అన్ని రకాల నీళ్లు ప్రవేశిస్తున్నప్పటికీ అది మాత్రం తన చెల్లెలు కట్టి దాటి రావడం లేదు. అంత గొప్పగా ఉంది ఆ సముద్రం. ఆ సముద్రం ఏ విధంగా అయితే అన్ని రకాల నదులు వస్తున్నా, అన్ని మార్పులు జరుగుతున్నా అది గంభీరంగా ఎలాగ కూర్చో ఉందో ఆ విధంగా, యద్వత్ అంటే ఏ విధంగా అయితే సముద్రం కూర్చో ఉందో తద్వత్ ఆ విధంగా, ఏ విధంగా ఆ సముద్రంలాగా. కామాయం ప్రవిశంతి సర్వే, సర్వే కామ అన్ని కోరికలు, అన్ని కోరికలు కూడా ప్రవిశంతి ప్రవేశిస్తున్నప్పటికీ ఆ వాడికి కూడా, ఆ స్థితప్రజ్ఞుడికి కూడా వాడి మనసులో కూడా అనేక భావాలు వస్తాయి. మనిషే కదా, వాడేం దేవుడు కాదు కదా. కానీ మనిషిగా పుట్టిన తర్వాత ఇవన్నీ వస్తుంటాయి, రాగద్వేషాలు ఉంటాయి, కోపతాపాలు ఉంటాయి, మళ్ళీ మనకు ఇంద్రియ నిగ్రహం, ఇంద్రియాలకు చేసే ఆటలన్నీ ఉంటాయి, ప్రపంచంలో ఉండే ప్రతిదానికి ఆకర్షించబడుతుంది. ఇన్ని ఉన్నప్పటికీ వాడేం చేస్తాడు? సర్వే కామం ఎం ఏ యోగి ఎవడైతే ఆ యొక్క స్థితప్రజ్ఞుడిగా ఉన్నాడో, అటువంటి నిష్కామంగా చేస్తున్నాడో, ద్వంద్వాలకు అతీతంగా ఉన్నాడో, రాగద్వేషాలను జయించాడో, ఎం అనే దానికి అన్న అంత అర్థం ఉంది. ఆ యోగి ఎటువంటి వాడు? నిష్కామంగా పనిచేస్తాడు, ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు, వాడు రాగద్వేషాలను జయించి ఉంటాడు, ఇంద్రియ నిగ్రహం కలిగి ఉంటాడు, మనసును జయించి ఉంటాడు, బుద్ధిని నిలకడంగా కూర్చోబెట్టగలవాడు ఉంటాడు. అటువంటి వాడు వాడు ఎలా ఉంటాడు? ప్రవిశంతి, వాళ్ళలో కూడా అన్ని నదులు ప్రవేశించినట్టుగా సముద్రంలో వాడి మనసులో కూడా అన్నీ వచ్చి చేరుతుంటాయి, ప్రపంచ విషయాన్ని చేరుతూ ఉంటాయి. కానీ శాంతి మాప్నోతి, కానీ వాడు శాంతి పొందుతున్నాడయ్యా. ఎందుకని? ఎలాగా? ఆ సముద్రం ఏ విధంగా గంభీరంగా ఉందో ఆ విధంగా వాడు కూడా ప్రశాంతంగా కాలం గడుపుతాడు. అంటే సముద్రంలో నీకు ఎటువంటి మరీ మురికి నీళ్ళు కూడా తీసుకొస్తాయి నదులు వచ్చేటప్పుడు, ఎక్కడెక్కడ ఇవన్నీ తీసుకొచ్చి దాంట్లో పడేస్తుంటాయి సముద్రంలో. ఎన్ని వచ్చినప్పటికీ ఆ సముద్రం ఏ విధంగా చెలీల కట్ట దాటకుండా ఎంత ప్రశాంతంగా ఉంటుందో, తనలో ఉన్న ఎన్ని నీళ్లు చేరాయని చెప్పేసి కొద్దిగా పెరగడం కానీ అన్నిటినీ ముంచెత్తడం కానీ చేయదు. కానీ ఒక నదికి మాత్రం వర్షం పడితే చాలు వరద వచ్చేస్తుంది.
మామూలు వాళ్ళలాగా నదులు మనలాంటి వాళ్ళు, నదులు అట్లాంటి వాళ్ళ మనం. కానీ ఆ పరమాత్మను అంతటా చూడు చూసేవాడు ఎలా ఉంటాడు? వాడు మాత్రం ఏం చేస్తాడు? వాడి జీవితంలో కూడా అన్నీ వస్తాయి, కానీ వాటి అన్నిటినీ వాడు తట్టుకొని గంభీరంగా నిలబడతాడు. అది వాడి గొప్పతనం. కానీ నాకు కామకామి, ఎవడైతే కోరికలతో భోగాలు అనుభవించాలనుకుంటారో, కామకామి అంటే కామ అంటే భోగములు, కామి అంటే కోరుకోవడం, కోరికలు ఉండడం. భోగాలతో కూడిన కోరికలు ఎవరికైతే ఉంటాయో వాళ్ళు మాత్రం నా ఆప్నోతి నా ఆప్నోతి, వాడు పొందడు. వాడు మాత్రం ఈ సముద్రం వంటి ఉన్నత స్థితిలో మాత్రం వాడుండడు, కానీ ఇతడు మాత్రం అలాగా ఉంటాడు. మనము హరిశ్చంద్రుడి కథలో చూడొచ్చు. ఎగ్జాంపుల్ తీసుకుంటే హరిశ్చంద్రుడు సత్యానికి కట్టుబడ్డాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చాయి ఆయన జీవితం. నిజంగా అండి, బాధను నిలబెట్టి అమ్మాలంటే ఎంత గట్స్ ఉండాల. ఆ సత్యానికి కట్టుబడి ఎన్ని చేశాడు ఆయన. తన కన్న కొడుకు చనిపోయినా కూడా అతనికి కూడా చితి పేర్చాడు. అది చేయడం సామాన్య విషయం అంటారా? ఎంత దుఃఖాన్ని ఆపుకొని చేయాలా? ఆ కర్తవ్య నిష్ఠతో చేయడం, స్వధర్మాన్ని మాత్రమే ఆచరిస్తూ సత్యానికి ధర్మానికి కట్టుబడి తాను ఏ ఉద్యోగంలో ఉన్నారో ఆ ఉద్యోగ ధర్మం ప్రకారంగా భార్య మెడలో ఉండే తాళిబొట్టు ఆయనకు మాత్రమే కనిపిస్తుంది. అది ఒక్కటే చూసి అమ్ముకోరాపో అంటాడు డబ్బుల కోసం. డబ్బులు కట్టాలి అక్కడ. ఆమె అప్పుడే గుర్తిస్తుంది తన భర్త ఎదురుగా ఉన్నని ఆమె కనిపెట్టేస్తుంది. ఎందువల్ల? తన తాళిబొట్టు ఆయనకు తప్పించి ఇంకెవరికి కనిపించకుండా ఉంది. అంత మహిమ గలది ఆమె, అంత పాతివ్రత్యం గలది ఆ తల్లి. ఆ కథ మనకి ఎగ్జాంపుల్. ఆయన సముద్రంలాగా నిలబడ్డాడు, గంభీరంగా నిలబడ్డాడు. తద్వారా అతను ఫలితం పొందాడు, మంచి ఫలితం పొందాడు. అలాగే మనకి ఈ ఈ శ్లోకానికి ఎగ్జాంపుల్ మనకు డైరెక్ట్గా హరిశ్చంద్రుడి కథే. ఎగ్జాంపుల్ అంటే ఇంకేం అవసరం లేదు. అంత నిష్టగా అంత శక్తియుక్తులతో నిలబడ్డాడు. ఆయన కూడా ప్రపంచ విషయాలు అన్నింటిలో ఉన్నాడు కదా, దేంతో లేకుండా ఉన్నాడు. ఎన్ని కష్టాలు మామూలు వాళ్ళు కూడా ఎదుర్కోలేంత. ఆ నక్షత్రకుడు అయితే నక్షత్రకుడిలాగా వెంటబడ్డాడు అని మనం కూడా ఇప్పటికీ ఉపయోగిస్తాం. ఆ హరిశ్చంద్రుడిని అడవిలో నక్షత్రకుడు వెంట పడతాడు డబ్బుల కోసంగా. ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని వెంట పడతాడు. పిల్లవాడికి కూడా ఆకలి అవుతుంటే పండ్లు దొరికితే నాకు ఆకలి తీర్చు ముందు నీ కొడుకు సంగతి తర్వాత అంటాడు. అయినా కూడా బిడ్డను కూడా ఓదార్చి వాడికి మంచినీళ్ళతో కడుపు నింపి ఆ నక్షత్రకుడికి తిండి పెడతాడు. ఎంత గొప్ప విషయం అది. అది సాధించడం చాలా కష్టం. ఆ పిల్లవాడు గారు సహకరించాడు, అందరు సహకరిస్తారా? కాబట్టి ఈ విధంగా మనకు ఎగ్జాంపుల్ అటువంటి వాళ్ళు. వాళ్ళు స్థితప్రజ్ఞులు, వాళ్ళు బుద్ధి నిలకడగా ఉన్నవాళ్ళు. కాబట్టి ఆ విధంగా సముద్రం ఏ విధంగా అయితే తనలో వచ్చే ప అన్ని వైపుల నుంచి ఆపూర్యమానం అంటే అన్ని వైపుల నుంచి, పైనుంచి చుట్టుపక్కల నుంచి నీళ్ళంతా వచ్చి చేరుతున్నా కూడా ఆ సముద్రం ఏ విధంగా తట్టుకొని గంభీరంగా నిలబడుతుందో ఆ విధంగా ఈ యొక్క స్థితప్రజ్ఞుడు నిలబడతాడనే విషయాన్ని ఈ శ్లోకంలో మనకు తెలియజేస్తున్నారు భగవంతుడు. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో సాంఖ్యయోగంలో డెబ్బై శ్లోకం నుండి విశేష అంశాలు తెలుసుకుందాం.